నమస్తే, welcome to four sides T V bulletin కు స్వాగతం. ముందుగా headlines. కవిత బెయిల్ పిటిషన్ పై నేడు విచారణ. మరోసారి కస్టడీ కోరేందుకు సిద్ధమైన ఈడీ. సీఎం పదవికి రాజీనామా చేసేది లేదు, బీజేపీ కుట్రలకు లొంగబోనన్న కేజ్రీవాల్. యూకేకు తగ్గుతున్న భారతీయ విద్యార్థుల సంఖ్య, ఆందోళన వ్యక్తం చేస్తున్న బ్రిటన్ వర్సిటీలు. హామీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసింది, ఎమ్మెల్సీ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్న హరీష్ రావు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఒకటి బీహార్లో దారి మళ్లింది. ఒక ప్రాంతానికి బదులు మరో ప్రాంతానికి వెళ్లింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా యోగి గురువారం బీహార్కు వెళ్లారు. బీజేపీ ముందుగా విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం పశ్చిమ చంపారణ్లో ర్యాలీతో రాష్ట్రంలో ఆయన పర్యటన ముగియాలి. అంతకంటే ముందు తూర్పు చంపారణ్లో ప్రసంగించాలి. కానీ హెలికాప్టర్ దారి మళ్లటంతో తొలుత పశ్చిమ చంపారణ్కు, ఆ తర్వాత తూర్పు చంపారణ్కు ఆయన వెళ్లాల్సి వచ్చింది. పశ్చిమ చంపారణ్లో ప్రసంగిస్తూ యోగి ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోనని, అలా చేస్తే మమతా బెనర్జీ, ఎంకే స్టాలిన్ లాంటి విపక్ష పార్టీల ముఖ్యమంత్రులను లక్ష్యంగా చేసుకునేందుకు బీజేపీకి అవకాశం ఇచ్చినట్లేనని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పేర్కొన్నారు. ఎన్నికల్లో ఆప్ను ఓడించలేమని ప్రధాని మోడీ భావించి తన అరెస్టుకు కుట్ర చేశారని ఆరోపించారు. తనను అరెస్టు చేస్తే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వస్తుందని, ఢిల్లీ ప్రభుత్వం పడిపోతుందనేది మోడీ కుట్ర అని, ఈ కుట్రను విజయవంతం కానివ్వనని పేర్కొన్నారు. తనను దెబ్బతీయటానికి తల్లిదండ్రులను వేధించవద్దని ప్రధాని మోడీకి కేజ్రీవాల్ హితవు పలికారు. తన తల్లిదండ్రులను లక్ష్యంగా చేసుకోవటం ద్వారా నరేంద్ర మోడీ అన్ని హద్దులను దాటారని పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. పోలింగ్ సమయంలో ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో జూన్ ఐదు వరకు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో అరెస్టును తప్పించుకుని తిరుగుతున్న ఎమ్మెల్యే పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. జూన్ ఐదు వరకు పిన్నెల్లిని అరెస్టు చేయవద్దని పోలీసులను ఆదేశించింది కోర్టు. తదుపరి విచారణను జూన్ ఆరుకి వాయిదా వేసింది.
భూపాలపల్లి బీజేపీ కార్యాలయంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సన్నాహక సమావేశానికి ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాల్గొన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసిందన్నారు. హామీలను నెరవేర్చని కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలని సూచించారు.
జిల్లాలో ఏం నడుస్తున్నది, రాష్ట్రంలో ఏం నడుస్తున్నది, దేశంలో ఏం నడుస్తున్నది, ప్రపంచంలో ఏం నడుస్తున్నది అని ఎప్పటికప్పుడు తెలుసుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, టిఆర్ఎస్ పార్టీ ఏం చేస్తున్నది, భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి భూమిక పోషిస్తున్నది అని మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకో. కానీ ఎన్నికల ప్రచార సందర్భంగా కొన్ని మాట్లాడక తప్పదు, కొన్ని విషయాలు చెప్పక తప్పదు. ఆరు హామీల పేరు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అరచేతిలో స్వర్గం చూయించి మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా చేసే బాధ్యత మాది అని అసలు ఆచరణకు అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ఇంకొక కొన్ని రోజులైతే ఆరు నెలలు పూర్తవుతుంది అనుకున్నాం. ఒక పార్టీని అధికారం నుంచి తొలగించగలిగినాం, రాక్షస రాజ్యం నుంచి ఈ రాష్ట్రాన్ని దూరం చేయగలిగినామని. కానీ జరిగిందేమి? టీఆర్ఎస్ని తప్పించగలిగినాం, కానీ పెనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది రాష్ట్ర ప్రజల పరిస్థితి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు ఇప్పుడు, ఏమైందయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నువ్వు గొప్పగా చెప్పినావు కదా, నేను అధికారంలోకి వచ్చానంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు అమలు చేసి చూపిస్తున్నాం అని మేము నిండు శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన ఏం చెప్తాడు అని అంటే, అవును నేను అనుకున్న నిజమే, నేను చెప్పిన మాట నిజమే, కానీ బీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారింది కాబట్టి నేను చెయ్యలేకపోతున్నా అనే మాట మాట్లాడుతున్నాను. ఆ రోజు తెలియదా నీకు ఈ రాష్ట్రం ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నదో తెలియదా? అనేక సందర్భాల్లో మీరే మాట్లాడింది కదా, రాష్ట్రం పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని చెప్పింది కదా, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా కూడా దోచుకున్నదని చెప్పింది కదా. అంత ఘోరంగా ఆర్థిక పరిస్థితి ఆ రోజే ఉన్నప్పుడు ఈ లక్షల కోట్లు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మామూలు కాదు, కనీసం నాలుగు నుంచి ఐదు లక్షల కోట్లు.
వనపర్తి జిల్లా చిన్నంబావు మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బొడ్డు శ్రీధర్ రెడ్డి అనే బీఆర్ఎస్ నాయకుడు దారుణ హత్యకు గురయ్యారు. బుధవారం అర్ధరాత్రి తన సొంత పొలంలోని కల్లం దొడ్డి వద్ద నివసిస్తున్న శ్రీధర్ రెడ్డిని దుండగులు గొడ్డలితో నరికి చంపారు. ఈ హత్యకు రాజకీయ కక్షలే కారణమని మృతుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా బీఆర్ఎస్ నేతలు మృతదేహంతో ర్యాలీ నిర్వహించి ఆందోళన చేపట్టారు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు ప్రకారం శ్రీధర్ రెడ్డి బీఆర్ఎస్లో కీలక నాయకుడిగా, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా కొనసాగుతున్నారు. కాగా కల్లం వద్ద మిర్చి నిల్వలు ఉండటంతో కొద్ది రోజులుగా ఆయన అక్కడే నిద్రిస్తున్నారు.
లక్ష్మీ లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన సీనియర్ నాయకుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి గారి దారుణమైన హత్య ఒక పాశవిక, ఒక అమానుషమైన దారుణమైన ఘాతకం ఇది. దీనికి ఖచ్చితంగా బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి. ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్లో. ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజాపాలన, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీర్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన. ఇవాళ ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే. అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు. మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు. ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా, మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలి, నెంబర్ వన్. రెండవది, మాకు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానికంగా ఉండే పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా అయితే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎంక్వైరీ చేయడమా, లేదా ఒక వరుస హత్యల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాల్ చేయడమా, ఈ రకంగానన్నా ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకోవాలి. ఒకవేళ నిజంగానే ఇందులో ప్రభుత్వ పాత్ర లేకపోతే, మంత్రి పాత్ర లేకపోతే నిష్ప నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలి.
కేఏ పాల్కు ముఖ్యమంత్రి జగన్కు ఏమీ తేడా లేదని ఉండి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు ఎద్దేవా చేశారు. కేఏ పాల్ కూడా తన ప్రజాశాంతి పార్టీకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామని చెబుతూ ఉంటారని గుర్తు చేశారు. అలాగే జగన్ కూడా why not one seventy five అని అంటున్నారని రఘురామ అన్నారు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని ఆయనకి పెద్దగా నాకు తెలిసిన తేడా.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండైనా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానానికి తక్కువగా.
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఎన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేరమేసినట్టు ఉన్న వ్యవహారం అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి.
గత రెండు రోజులుగా కురిసిన చిన్న వర్షానికి నాగోల్లోని ఆనంద్ నగర్లో రోడ్ల దుస్థితి దారుణంగా తయారైంది. అడుగడుగునా గుంతలుండటంతో ఆ ప్రాంతమంతా బురదమయమైంది. దీంతో అక్కడి కాలనీ వాసులంతా నడి రోడ్డుపై నిరసనకు దిగారు. అందులో ఒక మహిళ మరొక అడుగు ముందుకేసి రోడ్డు దుస్థితి బాగాలేదని, ఆనంద్ నగర్లో రోడ్లు పాడైపోయినా ఎవరూ పట్టించుకోవట్లేదని రోడ్డు మీద ఉన్న నీటి కుంటలో దిగి నిరసన వ్యక్తం చేస్తోంది. ఇది గమనించిన ట్రాఫిక్ పోలీసులు ఆమెకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు.
ముప్పై గుంతలు లెక్క పెట్టుకుంటూ వచ్చా నేను. ఇది ఇది దారుణంగా ఉంది ఈ గుంత, ఇంకా నా వల్ల కాలే.
ఇది ఇది నేను చెప్పి చేరస్తా ఫ్రెండ్స్.
కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా ఇక్కడ లోతు గుంతలు ఎంత లోతునే మీరు కూడా ఒకసారి మెదర్ చేసుకోండి, మీకు తెలుస్తుంది.
ఆనందం చేరస్తా.
రోజు ఇబ్బంది పడుతున్నాం సార్, ఈ రోజు కాదు, ఈ రోజు కాదు, ఇది రోజు చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని సాల్వ్ చేయండి దయచేసి. ఇక్కడ కార్పొరేటర్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో మాట్లాడిచ్చారు, కానీ మాకు సాల్వ్ కావాలి. అసెట్ అలొకేట్ చేసా అని చెప్పారు బడ్జెట్, కానీ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది డెడ్ లైన్ ఇవ్వలేదు. ఆ డెడ్ లైన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ అప్పటి వరకు మేము మాట్లాడం, డెడ్ లైన్ ఇవ్వండి, ఒక టైం లైన్ ఇవ్వాలి.
ఇది ఆనందనగర్ నాగోల్ నుంచి తాజా టీవీ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్ పెట్టాము. ఈ ఆనందనగర్ జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎలక్షన్స్ ఉండడం వల్లనే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి కోటి ఇరవై ఆరు లక్షలు లాస్ట్ టూ మంత్స్ బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే జూన్ ఫోర్త్ నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయిస్తా.
ఎప్పటి నుంచో శాంక్షన్ అయిన దానికి ఇప్పటి వరకు రోడ్డు మళ్ళీ చేపియలేదు. కనీసం మట్టి అయినా వేపియాల్సింది కదా.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. నోరు అదుపులో పెట్టుకోవాలంటూ కేటీఆర్ కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మరోసారి తన ముఖ్యమంత్రి రేవంత్ని తిడితే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు. కేటీఆర్ బచ్చా అని, తండ్రి పేరు చెప్పుకొని మంత్రి అయ్యారని ఎద్దేవా చేశారు. కానీ రేవంత్ రెడ్డి ఇండిపెండెంట్ గా గెలిచి లీడర్ అయ్యారని పేర్కొన్నారు. రేవంత్ వయసులో పోలిస్తే కేటీఆర్ చిన్న పిల్లాడని వ్యాఖ్యానించారు.
రిజల్ట్ ఇంకా ఐదో తారీఖు నాలుగో తారీఖు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ అంటే బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు మార్చుకున్న పేర్లు కానీ మొత్తం కూడా భూస్థాపితం కాబోతున్న సందర్భంలో ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు ఇంట్లో ఫ్యామిలీలో వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె జైల్లో జైల్లో ఉండడం, అది బెయిల్ రాదని తెలుసా ఆయన ఆ ఫ్రస్ట్రేషను, పదవి పోయిందని ఫ్రస్ట్రేషను, ఏం పోయిందో కానీ కేటీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకున్నని చెప్పి చెప్పుకునే వ్యక్తి నిన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో ఆయన మాట్లాడిన మాటలు ఒక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రేవంత్ రెడ్డి అంత సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం దేశంలో ఇంకొకటి లేడంట. అంటే ఎందుకు ఉచితంగా యాభై కోట్ల మంది మహిళలు ఇలా ఆర్టీసీలో ప్రయాణం చేసడానికి రోజు పదిహేను కోట్ల రూపాయలకు భరించి చేయడమా చేయడం తప్ప ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చి సంవత్సరానికి మూడు సిలిండర్ వాడినా అదొక రెండు వేల రూపాయలు ఇవాళ ఉచితంగా ఇస్తున్నందుక, నెలకు వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని జీరో బిల్లుగా మార్చి సంవత్సరానికి పన్నెండు వేలు ఇవాళ పేద కుటుంబం వాళ్ళందరూ, తెల్లకాడున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా రెండు వందల కరెంటు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆయన ఏమంటారంటే ముప్పై వేల ఉద్యోగాలు మొత్తం మేమే సెట్ చేసినాం, దాన్ని ఆయన అనుకున్న జవాబులు మేము ఇచ్చి చెప్పుకుంటున్నాం అంటారు. మరి ఎందుకు ఎందుకు ఇవ్వలేకపోయినావు కేటీఆర్? నువ్వు నువ్వే కదా రాష్ట్రాన్ని మొత్తం రాజ్యాన్ని నడిపించింది. మీ నాయన ఫామ్ హౌస్లో అనుకుంటే నువ్వే రాజ్యం వెళ్ళలేవు కదా, దేశ దేశాలు తిరుగుకుంటావు, ఏడ చూసినా.
కౌంటింగ్ సందర్భంగా గొడవలు, విద్వేషాలు, అల్లర్లు సృష్టిస్తే ఎలా ఉంటుందో ట్రయల్ చూపించారు కృష్ణా జిల్లా ఎస్పీ. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ సందర్భంగా హింసాత్మక సంఘటనలకు తావు లేకుండా పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. కృష్ణా జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఈ మాక్ డ్రిల్లో పాల్గొన్నారు. కౌంటింగ్ సందర్భంగా గొడవలు, విద్వేషాలు, అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే జన సమూహాలను నియంత్రించే చర్యల్లో భాగంగానే ఈ మాక్ డ్రిల్ నిర్వహించామని ఎస్పీ తెలిపారు.
మన డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున మన హృదయపూర్వక నమస్కారాలు. We are thankful to all the public, మన మీడియా మిత్రులకు, ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్. ఇప్పటి వరకు మన జిల్లాలో ప్రశాంతంగా జరిగిన ఎలక్షన్, హోల్ డే చిన్న చిన్న విషయం జరిగినాయి మన ఇక్కడ పెనమలూరు, గన్నవరం జిల్లా ఏరియాలో. దాన్ని చూస్తే అందరి కేసెస్లో we have book strong cases, no accused has been let gone aside. అందరి కేసెస్లో ఇప్పుడు.
తెలంగాణలోని పలు జిల్లాల్లో డ్రగ్ కంట్రోల్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సంగారెడ్డి, మేడ్చల్, నాగర్కర్నూల్, నిజామాబాద్ జిల్లాలో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్, బీరంగూడలో అధిక ధరలకు అమ్ముతున్న వస్పిన్ ఐదు గ్రాముల ఆయింట్మెంట్, ముప్పై రోసిన్ ఆయింట్మెంట్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఇట్రికాబ్ టూ హండ్రెడ్ క్యాప్సిల్స్ సీజ్ చేశారు. నాగర్కర్నూల్లో మెడికల్ షాపుల్లో తుఫాత్ ఓ సస్పెన్షన్ అల్లోపతి ఔషధం స్వాధీనం చేసుకున్నారు. సీతారామ అనుసంధాన కాలువ ద్వారా గోదావరి జలాలతో ఉభయ జిల్లాలను సస్యశ్యామలం చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆగస్టు నాటికి లింక్ కెనాల్ పూర్తి చేసి ఇదే ఏడాది పంటలకు నీళ్లందించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కాలువతో గోదావరి జలాలను సాగా కెనాల్లో కలిపి కల్లూరు పెద్ద చెరువు, వైరా, లంకాసాగర్ ప్రాజెక్టులతో పాటు ఎత్తిపోతల పథకాలు, చిన్న తరహా ప్రాజెక్టులకు మళ్లిస్తామని పేర్కొన్నారు. వీటి ద్వారా ఖమ్మం జిల్లాలో చాలా వరకు భూములకు నీటి ఎద్దడి తీరుతుందన్నారు. కృష్ణా జలాలు రాకున్నా గోదావరి జలాలు అందుతాయని, ఇంతటి మంచి కార్యక్రమాలకు భూములు అందిస్తున్న రైతులకు రుణపడి ఉంటామని తెలిపారు.
పూర్తి కాకపోయినా వర్షాకాలం దగ్గరలో ఉంది కాబట్టి ఈ కాలువ పనులు ఈ సంవత్సరం పూర్తి చేసి నాలుగు పంప్ హౌసులు పూర్తయినటువంటి సీతారామ ద్వారా కనీసం లక్ష లక్షన్నర ఎకరాలకి ఈ సంవత్సరం ఏ టయానికైనా సరే నీళ్లిచ్చి నాగార్జున సాగర్ కాలువ కింద ఉన్నటువంటి ఆయకట్టుతోటి పాటు వైరా ప్రాజెక్టు, అదేవిధంగా లంకాసాగర్ ప్రాజెక్టు, కల్లూరు పెద్ద చెరువు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైన్ ఇరిగేషన్ చెరువులన్నిటికీ నీళ్లు ఇచ్చుకుంటూనే లిఫ్ట్ ఇరిగేషన్లన్నింటినీ కూడా ఫంక్షన్ అయ్యేటట్టుగా ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి జిల్లా రైతాంగం కోసం ఆయన ఇచ్చినటువంటి మాటని నిలుపుకోవటం కోసం రైతాంగం సోదరులందరూ కూడా వాళ్ళకున్నటువంటి ఎకరం అరెకరం భూమిని కూడా త్యాగం చేసి ఈరోజు జిల్లా రైతాంగం కోసం ఇచ్చినటువంటి ప్రతి రైతుకి కూడా పాదాభివందనాలు చేస్తున్నా. వాళ్ళకి ముఖ్యమంత్రి గారిని సంప్రదించి వాళ్ళకి ఏ రకమైనటువంటి భూమి ఇచ్చినటువంటి రైతులు బాధపడకుండా ఉండే స్థితిలో వాళ్ళని ఆదుకుంటామని చెప్పి శాసనసభ్యులు నేను వాళ్ళకి మాటిస్తున్నా. కాబట్టి దయచేసి ఏజెన్సీ కావచ్చు, అధికారులు కావచ్చు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అధికారులను పిలిచడానికి అవకాశం లేదు. కాబట్టి రేపటి నుంచి అధికారులు దగ్గరుండి వర్షాలు వచ్చే లోపులోనే ప్రధానమైనటువంటి పనులన్నీ పూర్తి చేసుకొని ఈ కాలం ఈ సంవత్సరమే ముఖ్యమంత్రి గారితో నీళ్లు వదిలేటటువంటి భాగ్యం కలగాలని చెప్పి.
సికింద్రాబాద్ బోయినపల్లి పరిధిలో ఓ మద్యం తరలిస్తున్న లారీ బోల్తా పడటంతో రోడ్డుపై పడ్డ సీసాలను ఎత్తుకెళ్లారు స్థానికులు. ఇందుకు సంబంధించిన పలు వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. సికింద్రాబాద్ బోయినపల్లి పరిధిలో ఓ రోడ్డుపై ఈ సంఘటన చోటు చేసుకుంది. మద్యం సీసాలతో వెళ్తున్న లారీని కొంపల్లి ప్రాంతానికి చెందిన బసలింగప్ప నడుపుతున్నాడు. లారీ బోల్తా పడిన సమయంలో దేవరాయం జిల్లాలోని ఐఎంఎఫ్ఎల్ డిపో నుంచి ఏకంగా ముప్పై రెండు లక్షల విలువ చేసే మద్యం సీసాల స్టాక్ను ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత లారీ బోయినపల్లి చెక్ పోస్ట్ సమీపంలోని లిక్క మార్చుకు చేరుకోగా ఆ సమయంలోనే లారీ టైరు ఒక్కసారిగా పేలింది. దీంతో లారీ అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఆ ఘటనతో ఆ లారీ బోల్తా పడి మద్యం సీసాలు రోడ్డుపై చల్లా చెదురుగా పడ్డాయి. దాంతో ఆ విషయం తెలిసిన స్థానికులు వెంటనే అక్కడకు చేరుకుని మద్యం సీసాలను చేత పట్టుకుని పారిపోయారు. ఆ తర్వాత మద్యం సీసాలను తీసుకుపోవటానికి ప్రయత్నించిన కొందరిని డ్రైవర్ అడ్డుకున్నాడు. దాంతో అక్కడ పరిస్థితి అదుపు తప్పటంతో వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
శ్రీ సత్యదేవుని దివ్య కళ్యాణ మహోత్సవాలలో ఐదో రోజు కొండ దిగువన నిర్వహించిన సత్యదేవుడు అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవారి రథోత్సవం కన్నుల పండుగ జరిగింది. సాయంత్రం ఐదు నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు జరిగిన ఈ రథోత్సవాన్ని వేలాది మంది భక్తులు తిలకించారు. సత్య రథాన్ని ఉదయం తొమ్మిది గంటలకు పంపాసత్రం నుంచి తొలి పావంచా వద్దకు తీసుకువచ్చారు. అక్కడ రథాన్ని రంగురంగుల పుష్పాలతో, విద్యుత్ దీపాలతో అలంకరించారు. సాయంత్రం నాలుగు గంటలకు సత్యదేవుడు అమ్మవార్లను అర్చక స్వాములు ఊరేగింపుగా కొండ దిగువన తొలి పావంచా వద్దకు తీసుకువచ్చారు. సర్వాంగ సుందరంగా అలంకరించిన నూతన రథంపై స్వామి అమ్మవార్లను ఉంచి పూజలు చేశారు. ఐదు గంటలకు రథం ముందు కుంభం పోసి గుమ్మడికాయతో అర్చకులు దిష్టి తీయగా దేవస్థాన అధికారులు కొబ్బరికాయలు కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు స్వామివారిని రథోత్సవంలో ఊరేగిస్తున్నారు. దాన్ని సమాచారాన్ని మరింత సమాచారాన్ని స్వా ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ స్వామివారిని కొత్తగా రథం ఏర్పాటు చేశారు, ఆ వివరాలు తెలియజేయండి.
జై సత్యదేవ. అన్నవర పుణ్యక్షేత్రంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణోత్సవాల్లో వైభవంగా నాలుగో రోజు ఈ రోజున ముందుగా వనవిహారోత్సవం జరిగింది. దాని దానిలో భాగంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా దేవస్థానం వారు చేపట్టినటువంటి రథోత్సవాన్ని దర్శించడానికి వేలాది భక్తులు ఇక్కడికి అన్నవరం క్షేత్రానికి విచ్చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రథోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని ఎంత ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఈ రథోత్సవం ఇలా జరగడం అనేది. సుమారు ముప్పై ఎనిమిది నలభై అడుగులు ఎత్తైనటువంటి రథాన్ని ఈ అన్నవర క్షేత్రంలో వీధులుగా మా మెయిన్ రోడ్డు మీదుగా ఆ స్వామివారి ఉత్సవ విగ్రహాలను పెట్టి తీసుకెళ్ళడం జరుగుతోంది. ఈ రథోత్సవాన్ని సుమారు కోటి రూపాయలు పైగా పైబడి ఈ రథోత్సవాన్ని తయారు చేశారని దీనికి చైర్మన్ గారు తర్వాత ఈవో గారు వారి ఆధ్వర్యంలో ఈ రథోత్సవం చాలా వైభవంగా జరుగుతోంది. వేలాది భక్తులు వచ్చి సత్యనారాయణ స్వామి వారి రథోత్సవాన్ని పాల్గొంటూ తరిస్తున్నారు. జై సత్యదేవ.
స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాల్లో ఈరోజు నాలుగో రోజు సుమారు కోటి రూపాయల వ్యయంతో నూతన రథాన్ని ప్రారంభించడం, ఇదే రోజు స్వామివారిని అన్నవరం మెయిన్ రోడ్లో ఈ స్వామి అమ్మవార్లను ఊరేగించడంతో వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకోవడం విశేషం. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ బాలుతో.
బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. భూపాలపల్లిలో పర్యటించిన హరీష్ రావు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ మొదటి నుంచి గ్రాడ్యుయేట్ ఎన్నిక జరిగినప్పుడల్లా మనమే గెలిచామని, బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్ రాకేష్ రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
గారి ప్రభుత్వం ఇప్పుడు ధరలు పెంచుతుందట. ఇక స్టార్ట్ చేసింది. ఇక ఎలక్షన్లు అయిపోయినాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి, డబ్బలు సీల్ అయినాయి, దొడ్డు వడ్లకు ఎగబెట్టిండు. రేపో మాపో కరెంటు బిల్లులు పెంచుతారట. ఇక మీ ఇంటికాడ కరెంటు బిల్లులు పెంచడానికి రంగం సిద్ధం చేసిండ్రు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మార్కెట్ వాల్యూ పెంచుతారట, రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచుతారట. ఎవడన్నా గరీబోడు ఓ ప్లాట్ కొనుక్కున్నా ఓ అర్ధ ఎకరం భూమి కొంటే రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారట, భూముల ధరలు పెంచుతారట, కరెంటు బిల్లులు పెంచుతారట. గింతేనా వీళ్ళు చేసేదిగా? అంటే ఒకవైపు ఏమో కోతలు, ఇంకొక వైపు వాతలు. సంక్షేమ పథకాల్లోనేమో కోతలు, పేద ప్రజల మీద కరెంటు బిల్లుల పెంపు రూపంలో రిజిస్ట్రేషన్ ఫీజు పెంచి ప్రజలకు వాతలు పెట్టా అంటుండ్రు రేవంత్ రెడ్డి. మరి మనం అందరం కలిసి గ్రాడ్యుయేట్
తిరుమల శ్రీవారి ఆలయంలో పౌర్ణమిని పురస్కరించుకుని గరుడ సేవ వైభవంగా నిర్వహించారు. మాఘ పౌర్ణమి రాత్రి ఏడు గంటలకు సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడునిపై ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. తిరుమాడ వీధుల్లో విహరిస్తున్న మలయప్ప స్వామివారికి భక్తులు కర్పూర నీరాజనాలు పలికారు. గరుడ వాహనంపై విహరిస్తున్న మలయప్ప స్వామివారిని దర్శనంతో సప్తగిరులు గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా ఇరవై ఐదో తేదీ ఉదయానికి తూర్పు మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగా, ఆ తర్వాత తీవ్ర తుఫానుగా మారనుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నెల ఇరవై ఆరు నాటికి బంగ్లాదేశ్ దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ బెంగాల్ తీరానికి చేరుకునే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని ఉత్తర ప్రాంత జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్రానికి ఆగ్నేయ దిశ నుంచి తక్కువ ఎత్తులో బలమైన గాలులు వీస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నట్లు వివరించింది. గురువారం రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో ఉష్ణోగ్రతలు పరిశీలిస్తే గరిష్టంగా ఆదిలాబాద్లో నలభై రెండు పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా హనుమకొండలో ఇరవై ఒకటి పాయింట్ సున్నా డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ప్రణాళికా విభాగం వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లా అర్లీ ప్రాంతంలో గరిష్టంగా నలభై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీ సెల్సియస్, కామారెడ్డి జిల్లా డొంగ్లీలో నలభై మూడు పాయింట్ ఒక డిగ్రీ సెల్సియస్, నిజామాబాద్ జిల్లా కల్దుర్కిలో నలభై రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీ సెల్సియస్, మంచిర్యాల జిల్లా వెల్గటూరులో నలభై రెండు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు శుక్రవారం నుంచి మరింత పెరుగుతాయని వాతావరణ శాఖ సూచించింది. అయితే గురువారం సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ మేర తక్కువగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.
ఉన్నత విద్య కోసం బ్రిటన్ యూనివర్సిటీలను ఎంపిక చేసుకునే భారత విద్యార్థుల సంఖ్య తగ్గింది. యూకే హోమ్ ఆఫీస్ గురువారం విడుదల చేసిన సమాచారం ప్రకారం మాస్టర్స్ డిగ్రీ కోర్సులో ప్రవేశానికి దరఖాస్తు చేసిన భారతీయ విద్యార్థుల సంఖ్య రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో పదహారు శాతం తగ్గింది. నికర వలసలు పది శాతం తగ్గాయి. అయితే స్టూడెంట్ వీసాలపై వచ్చే విదేశీ విద్యార్థులు చెల్లించే ఫీజులపై ఆధారపడే బ్రిటిష్ విశ్వవిద్యాలయాలు ఈ పరిణామాల పట్ల ఆందోళనకు గురవుతున్నాయి. ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.